హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే పచ్చి పులుసు అండి. పాతకాలం నాటి పద్ధతిలో సింపుల్గా అలాగే టేస్టీగా పచ్చి పులుసును అయితే తయారు చేద్దాము. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు చక్కగా ఇలా పచ్చి పులుసు తయారు చేసుకోండి, భలే రుచిగా ఉంటాయి. మరి ఈ రెసిపీ తయారు చేయడం కోసం ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండులో పీచులు పిక్కలు ఏమి లేకుండా నీట్గా ఇలా రెబ్బల్లాగా ఒలుచుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఈ చింతపండుని రెండు మూడు సార్లు నీట్గా కడిగేసేయాలి. ఇలా కడిగిన తర్వాత ఈ చింతపండులోని నీళ్ళన్నీ కూడా వంపేసుకొని మళ్ళీ కొంచెం నీళ్లు పోసుకొని చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా చింతపండుని కడిగిన తర్వాత తగినన్ని నీళ్లు పోసేసి ఒక పది నిమిషాలు చింతపండుని అయితే పక్కన పెట్టుకుందాము. ఈలోపు అయితే మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని తీసుకోండి. మీరు ఈ ఎండుమిర్చి వద్దనుకుంటే ఎండుమిర్చి ప్లేస్లో కారమైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం పుల్కాలు కాల్చుకునే స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్ మీద మనం తీసుకున్న ఎండుమిర్చిని పెట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసి అటు ఇటు తిప్పుకుంటూ వీటిని అయితే బాగా కాల్చుకోవాలి. మీకు కట్టెల పొయ్యి ఉంటే కనుక మీ ఇంట్లో చక్కగా కట్టెల పొయ్యి మీద కాల్చుకోవచ్చండి. నేనైతే కనుక ఇక్కడ ఈ పుల్కా స్టాండ్ మీద అయితే కాలుస్తున్నాను. అలాగే మీకు తిప్పడానికి ఈజీగా ఉండాలంటే మీరు తొడుములు ఉన్న ఎండుమిర్చిని తీసుకుంటే మనం తొడుములు పట్టుకొని చక్కగా అటు ఇటు తిప్పుకోవచ్చండి. నా దగ్గర అయితే తొడుములు తీసిన మిర్చి ఉన్నాయి కాబట్టి నేను వీటిని ఈ విధంగా అయితే అటు ఇటు తిప్పుతూ బాగా ఈ విధంగా అయితే కాల్చుకున్నాను. ఇలా కాల్చుకున్న ఈ మిరపకాయలని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక రెండు నిమిషాలు అయితే చల్లారనివ్వాలండి. ఇవి పక్కన పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ముందుగా కాల్చుకున్న ఈ ఎండుమిరపకాయలను వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కళ్ళుప్పు వేసుకోండి. ఇలా కళ్ళుప్పు వేసుకొని మొత్తం కూడా చేత్తో ఈ విధంగా మెత్తగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపామనుకోండి, మనం ముందుగానే కాల్చుకున్నాం కాబట్టి చక్కగానే ఈ ఎండుమిర్చి అనేవి చక్కగా నలిగిపోతాయండి. చేత్తో నలిపితేనే చక్కగా నలుగుతున్నాయి చూడండి. ఈ విధంగా ఉప్పు వేయడం వల్ల మనకి మిరపకాయలు అనేవి ఈజీగా నలుగుతాయండి. ఇలా చేత్తోనే మెత్తగా కూడా ఈ విధంగా నలుపుకోవాలి. ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసుకోండి. తర్వాత ఉప్పు అనేది మీరు చూసి సరిపోను వేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు మొత్తాన్ని కూడా ఈ విధంగా నలుపుకున్న తర్వాత చూడండి మెత్తగా అయితే అయిపోవాలి. ఇలా నలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చి పులుసుకి ఇవే మంచి ఫ్లేవర్ అండి.
తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు తీసుకొని ఇలా నీట్గా శుభ్రంగా కడిగి అందులో వేసుకోండి.
ఇలా
తర్వాత మీ రుచికి సరిపోను ఇప్పుడు ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇన్నాడ కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పచ్చి పులుసు మొత్తానికి కూడా సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. మీరు పచ్చి పులుసు అనేవి కొంచెం తీయగా ఉంటే ఇష్టపడితే ఒక రెండు టేబుల్ స్పూన్లు అంతా బెల్లం కూడా వేసుకోండి. కొంతమంది స్వీట్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదండి. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం అనేది వేశాను.
ఇలా బెల్లం వేసి మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అలాగే కరివేపాకు, బెల్లం ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా ఆ మిర్చికి పట్టే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పచ్చి పులుసుని చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. కొంతమంది ఎండుమిర్చి ప్లేస్లో కారం వేసి చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది పచ్చిమిర్చిని కూడా ఇలాగే కాల్చి ఇలా నలిపి అయితే పచ్చిమిర్చితో కూడా తయారు చేస్తారు. ఇప్పుడు మనం ముందుగా చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ చింతపండు నుంచి రసం అనేది తీసుకోవాలి. ఇలా మీ పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసం అనేది ఇలా తీసుకోండి. ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కూరగాయలు ఏమి లేనప్పుడు ఒక చుక్క నూనె లేకుండా సింపుల్గా ఇట్లా అప్పటికప్పుడు పచ్చి పులుసుని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చింతపండు నుంచి మీ పులుపుకు తగ్గట్టుగా రసం అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసేసేయండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఉల్లిపాయ ఎండుమిర్చి మిశ్రమంలో అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీకు ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ పచ్చి పులుసుకు పడుతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండే పచ్చి పులుసు అయితే రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, భలే రుచిగా ఉంటాయి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching video.